నమస్కారము. నేను మేడగం బుచ్చయ్య గౌడు, మాది కొండపాక, వీణవంక మండలం, డిస్టిక్ కరీంనగర్. నేను ట్రైనర్గా పనిచేస్తున్నాను. నిత్యం గీతా కార్మిక తాడిచెట్లెక్కి జీవించేటువంటి వ్యక్తిని. మనకు ఈ కాటమయ్య రక్షణ కవచం అనే కిట్టును మరి మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ కంఠమహేశ్వర స్వామి పేర్చుకుంటున్నాను. ఎందుకు అంటే అలనాడు కాటమయ్య రక్షణ కవచ, కంఠమహేశ్వర స్వామి ఈ వృత్తిని, ఈ గౌడులను రక్షించడం కోసం జన్మిస్తే, ఈరోజు ఈ గౌడుల యొక్క మరణాలను ఆపడం కోసము ఈ కంఠమహేశ్వర స్వామి ఈ కాటమయ్య రక్షణ కవచాలను మనకు అందిస్తున్నారు. దీన్ని చిన్నచూపు చూడకండి. ఇందులో మనకు ఆరు వస్తువులు మనకు రావడం జరిగింది. ఈ ఆరు వస్తువులను ఇంతకు పూర్వం మనకు ఉండబడే మోకు, ముద్దాలు మరియు గుజి, వీటన్నిటికీ ఇందులో ఉన్న వస్తువులను వాటిని భద్రపరుచుకొని వాటితో ప్రాణరక్షణ మరియు చెట్టు నుండి జారిపడి జరిగింది. కాబట్టి అట్టిగా ఏదో ఇస్తాను, ఏ దీని విలువ ఎంత అని ఎవరు భావించకండి. మన ప్రాణం విలువ కట్టలేము, దీని విలువ కూడా అంతే. దీని విలువను మనం పోల్చుకోవాల్సిన అవసరం లేదు. దీని విలువ ప్రాణం విలువ, మన భార్య పిల్లలకు రక్షణ అనే విలువ. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని. మనకు ఇందులో ఉన్నటువంటి వస్తువులలో ఇది గార్డ్. తాటి చెట్టు నుండి మనం జారినప్పుడు మనకు కుడి పక్కకు ఒక క్లాంపు, ఎడమ పక్కకు ఒక క్లాంపు, అంటే ఒక జానెడు. జానెడు అంటే పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు. 8 ఇంచులకు తగ్గకుండా, 10 ఇంచులకు పెరగకుండా ఉన్నట్లయితే మనకు ఎక్కబడే తాటి చెట్లను సన్నగా ఉండొచ్చు మరియు దొడ్డు ఉండొచ్చు. కాబట్టి సన్న చెట్లకైనా దొడ్డు చెట్లకైనా మనం జారి కిందికి పడే సమయం లోపల మరి మనం దాని నుండి విడిపడ్డప్పుడు ఈ తాడు మీద వేటుపడి మనల్ని రక్షించబడుతుంది. కాబట్టి ఆ విధంగా ఫిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది రెండవ వస్తువు. ఇది క్లాంప్. మనకు మరి తాటి చెట్టును ఎక్కే ముందు మనకు భద్రంగా ఉండేటువంటి క్లాంప్ ఇది. దీనికి ఉండబడే శక్తి 35 క్వింటాల వేటును ఆపగలిగే శక్తి ఉంటుంది. మనము ఎట్టి కోశానా కూడా దీన్ని మనం అయ్యో ఇది ఆపుతుందా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. నేను అనునిత్యం ఇగో ఇదే కిట్టును ఏర్పాటు చేసుకొని తాటి చెట్లు కూడా ఎక్కడం జరుగుతుంది. ఇది సీట్ హార్నెస్ అని అంటారు. ఈ విధంగా మనం తొడుక్కున్నట్లయితే ఈ విధంగా బంధం మనం ఈ తాడును కూడా, ఈ తాడు యొక్క వేటు ఆపే విలువ 22 క్వింటాల.